ప్రదోష సమయంలో శివపూజ వల్ల కలిగే ఫలితాలు ఏమిటి? ఏ గ్రహం శాంతి కోసం ఏ ప్రదోష వ్రతాన్ని ఆచరించాలి? గ్రహ దోషాలకు ప్రదోషానికి ఉన్న సంబంధం ఏమిటి? మహాప్రదోషమని ఏ రోజునంటారు? మహాప్రదోషం విశిష్టతలు ఏమిటి? ఇప్పుడు తెలుసుకుందాం.
మహాపవిత్రమైన ప్రదోష వ్రతంలో పలు రకాలు ఉన్నాయి. త్రయోదశి నాడు ఏ వారం వస్తే ఆ గ్రహదేవతకు సంబంధించిన ప్రదోషంగా పరిగణిస్తారు. అంటే శనివారం నాడు త్రయోదశి సంభవిస్తే శని pradosham అని అంటారు. అదే సోమవారం ఏర్పడితే సోమ pradosham. అలాగే బుధవారం, గురువారం, శుక్రవారం, ఆదివారాల్లో ఏర్పడే ప్రదోషాలకు ఆయా గ్రహాల నుంచి శాంతి లభించాలని వేడుకుంటారు. అన్నింటికన్నా ప్రధానంగా మాఘమాసంలో మహాశివరాత్రికి ముందు వచ్చే త్రయోదశి నాడు వచ్చే మహాప్రదోషాన్ని శివభక్తులు విశేషంగా భావిస్తారు. సోమ ప్రదోష కాలంలో శివపూజ వల్ల జన్మజన్మల పాపాలు తొలగిపోతాయి. సహజంగా సోమవారం నాడు శివపూజ వల్లనే అనేక దివ్య ఫలాలు లభిస్తాయని భక్తుల విశ్వాసం. అదే రోజు pradosham ఏర్పడితే శివుడు అమితంగా అనుగ్రహిస్తాడని నమ్మకం. మంగళవారం నాడు pradosham ఏర్పడితే ఆ దివ్య ప్రదోషాన్ని మంగళ ప్రదోషమని అంటారు. మంగళ ప్రదోషంలో శివపూజ వల్ల అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యం, దీర్ఘాయుర్దాయం కలుగుతుందని భక్తుల విశ్వాసం. బుధవారం నాడు ప్రదోష సమయంలో శివపూజ వల్ల బుద్ధిమాంద్యం తొలగి జ్ఞానం కలుగుతుంది. విద్యార్థులకు చదువుకున్నది గుర్తు ఉంటుంది. మంచి శుభాలు కలుగుతాయి. గురువారం నాడు త్రయోదశి ఏర్పడితే అది గురు pradosham. ఆనాడు శివారాధన వల్ల ఆధ్యాత్మిక సాధనలో ఉన్నతి లభిస్తుంది. కుండలిని సాధనలో ఉన్నత స్థితికి చేరుకునేందుకు శివాజ్ఞ లభిస్తుంది. రాబోయే ప్రమాదాల బారి నుంచి భక్తులు తప్పించుకుంటారు. శుక్రప్రదోషం శుక్రవారం వస్తుంది. దీనిని శుక్రప్రదోషమని, భృగు pradosham అని కూడా అంటారు. శుక్రప్రదోషకాలం శివారాధన వల్ల భక్తుల జీవితాల్లో ఉన్న చెడు ప్రభావాలు అన్నీ తొలగిపోతాయి. గత జన్మల కాలంలో చేసిన పాపాలు కూడా తొలగిపోతాయి. ప్రతి పక్షం రోజులకోసారి వచ్చే pradosham కాలం శనివారం నాడు ఏర్పడితే శని pradosham వస్తుందని మనకు అర్థమయ్యింది. శని pradosham నాడు ప్రత్యేకంగా శని మహాదేవుడికి అభిషేకాలు నిర్వహిస్తే శనిగ్రహ దోషాలు పరిష్కారమవుతాయని భక్తుల విశ్వాసం. ఉజ్జయినిలోని మహాకాళేశ్వర ఆలయంలో శని ప్రదోషాన్ని విశేషంగా నిర్వహిస్తారు. అకాల మృత్యుదోషాలున్నవారు, మహాకాల సర్పదోషాలున్నవారు, శనిగ్రహ దోషాలున్నవారు శని pradosham నాడు మహాకాలుణ్ణి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించుకుంటారు. ఇక్కడ కొలువై ఉన్న శివపార్వతి, గణేశ, సుబ్రహ్మణ్య పరివార దేవతా అనుగ్రహం వల్ల భక్తులు జన్మజన్మల్లో చేసిన సకల పాపాలు తొలగిపోతాయని భక్తులు భావిస్తారు.
అదే ఆదివారం నాడు pradosham ఏర్పడితే దానిని భానువార pradosham అని అంటారు. ఆదివారం ప్రదోషంలో శివపూజ వల్ల మనశ్శాంతి లభిస్తుంది. దీర్ఘాయువు, ఇంట్లో సౌహార్ద వాతావరణం ఏర్పడుతుంది. అనారోగ్య సమస్యలు తప్పకుండా తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. ప్రదోష సమయాల్లో మొత్తం శివపరివారం ఉన్న ఆలయాల్లో శివలింగానికి అభిషేకం, అర్చనలు, ఇతర పూజలు చేయించుకుంటే భక్తులకు పరిపూర్ణ ఫలం లభిస్తుందని విశ్వాసం. శివాలయాల్లో శివ స్వయంభూలింగం ఉన్న క్షేత్రాల్లో అయితే ఫలితం రెట్టింపు అవుతుంది. ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని పఠిస్తే ఆలయంలో ఉండేవారికి మంచి ఫలితాలు వస్తాయి. సోమస్కంద ప్రదక్షిణ చేసిన వారికి రెట్టింపు ఫలితాలు వస్తాయి. అభిషేకంలో పాలు, తేనె, పెరుగు, గులాబీ నీళ్లు, పంచామృతాలు, విశేష ద్రవ్యాలతో అభిషేకం నిర్వహిస్తే సర్వాభీష్ట సిద్ధి కలుగుతుంది. pradosham సమయంలో శివపురాణం చదివినా పాపాలు తొలగి పుణ్యం కలుగుతుంది.